Hi friends, hi friends, good morning, good morning to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మరి నిన్నైతే చాలా కాల్స్ వచ్చాయండి. మేడం, మీరు ఎప్పుడు చాలా యాక్టివ్గా ఉంటారు, హెల్దీగా ఉంటారు, వర్క్లోని ప్రతి ఒక్క విషయంలో యాక్టివ్గా ఉంటారు, మీ సీక్రెట్ ఏంటి అని అడుగుతున్నారు. సో నా సీక్రెట్ ఏమీ లేదండి, ఎఫ్రెష్ చూసారు కదా, ఎల్లో కలర్లో ఉంది. ఇది యాంటీబాడీస్ని రిలీజ్ చేస్తుంది, మైండ్ రిలాక్స్గా ఉంచుతుంది. అలాగే మనకి కొవ్వు, కొలెస్ట్రాల్ ఏమి అనేది రానివ్వదండి. ఇందులో కెఫిన్ ఉంటుంది, కానీ మనిషికి ప్రమాదం అవ్వలేని కెఫిన్ మాత్రమే ఉంటుంది. నేనైతే 7 టైమ్స్ తీసుకుంటాను. నేను యాక్టివ్గా హెల్దీగా ఉండడానికి కారణం ఎఫ్రెష్. ఇది లేకపోతే నేను ఎంత యాక్టివ్గా కూడా ఉండను. ఓకే ఫ్రెండ్స్, నా సీక్రెట్ ఏంటో మీకు తెలిసిపోయింది కదా. అలాగే మనం టీ కాఫీలు అయితే కొవ్వు, కొలెస్ట్రాల్ ఉంటాయి. ఎందుకంటే ఒక కప్పులోని 100 క్యాలరీస్ అలా ఉంటాయి. దానివల్ల మనకి కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయి. టీ అయితే 1500 అండి. నెలంతా మనం ఖర్చు పెట్టుకుని తాగితే ఇది కేవలం 880 రూపీస్ మాట. చక్కగా హెల్దీగా యాక్టివ్గా జీరో కొలెస్ట్రాల్, ఫ్యాట్ లాస్కి సపోర్ట్ అవుతుంది, వెయిట్ లాస్ కూడా మంచిగా సపోర్ట్ అవుతుంది. మైగ్రేన్ తలనొప్పి అని, ఆస్మాతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాటికి గ్యాస్ట్రిక్ అని వాటికి బాగా సపోర్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా సీక్రెట్ మీకు చెప్పేసాను. Thank you, bye bye, see. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ సుగుణ శైలు. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, లైక్ అయితే లైక్, కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలన్నీ తెలియజేయండి. Bye bye, see you.